ఆర్వేటప్ప స్వామి గుడికట్లు, తర్వాత ముక్కరప్ప స్వామి గుడికట్లు, వీళ్ళందరూ కలిసి ప్రతిష్టాత్మకంగా 80 సంవత్సరాల తర్వాత జరుగుతున్న కార్యక్రమం ఇది. కురువలు ఎప్పుడు కూడా సాంప్రదాయాలన్నా దేవుళ్ళన్నా అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమానికి జిల్లాలోని కురువ కులస్తులందరూ కూడా రావటం చాలా సంతోషము. దైవభక్తితో పాటు కురువ కులస్తుల యొక్క ఐకమత్యాన్ని కూడా ఈ కార్యక్రమం చాటిందనడంలో ఎలాంటి సందేహం లేదు. కాకపోతే మా దేవుణ్ణి మేము స్వేచ్ఛగా స్వతంత్రంగా మొక్కుకోవడానికి కూడా వీలు లేకుండా ఈ ప్రభుత్వం ఆంక్షలను పెట్టి, పోలీసు బందోబస్తును పెట్టి, రోపును పెట్టి, బ్యారికేడ్లను పెట్టి 2 గంటలు 3 గంటల సేపు మమ్మల్ని ఆపడం అనేది ఈ ప్రభుత్వం మా పట్ల వాళ్ళ వైఖరి తెలుస్తా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ప్రభుత్వం ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా లోకల్ లీడర్ల ప్రోద్బలంతో పోలీసు వారు మమ్మల్ని 2-3 గంటలు ఆపడము కురువ కులస్తుల యొక్క ఆగ్రహానికి ఈ ప్రభుత్వం గురిగాక తప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కురువల ఐకమత్యము, సాంప్రదాయము, స్వాముల కట్టుబాట్లు నిరంతరం ఇలాగే కొనసాగాలని, కురువ కులస్తుల యొక్క ఐకమత్యం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.